ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారాలండి. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. అస్మద్గురుభ్యో నమః. శ్రీరామ భక్త హనుమాన్కి జై. జై శ్రీమన్నారాయణ. స్వామి గురించి చెప్పుకుంటున్నాం కదండి. సుందరకాండ గురించి చెప్తున్నాం చెప్పుకుంటున్నాం కదండి. సుందరకాండ చెప్పాను కదండి ఇలా అని. ఎందుకదండి మా గురువుగారు ఒప్పుకోవడం, ఆ సంకల్పం అలా స్టార్ట్ అయిందండి. ఇంకా గట్టి పడిందండి. అప్పుడు గుళ్ళో మా దుర్గా అమ్మవారి గుళ్ళో ప్రతి శుక్రవారం పారాయణం జరుగుతుంది కదండి. పారాయణం అయిన వెంటనే మేము చా నేర్చుకోవడానికి అనేసి అనుకున్నామండి. కానీ పారాయణం అయినప్పటికీ ఎంత టైం అంటే పన్నెండున్నర అయిపోతుందండి. అంటే పన్నెండింటికి పారాయణం అయ్యాక పంతులు గారు పూజ చేసిన తర్వాత అప్పుడు అయిన తర్వాత నేర్చుకోవడానికి శక్తి సరిపోయేది కాదండి. అలా కాదని చెప్పి మళ్ళీ ప్రత్యేకించి క్లాస్ పెట్టుకోవడానికి అని చెప్పి అనుకుంటే కొంతమంది వచ్చేవారు, కొంతమంది వచ్చేవారు కాదు. అమ్మ ఇలా కూడా కాదని చెప్పి అప్పుడు ఏం చేసామంటే అండి, ఆంటీ ఇలా కూడా అవ్వట్లేదు, ప్రతి శనివారం ఇంకా మనకు ఆంజనేయ స్వామి గుడి ఉంది కదా, ఆంజనేయ స్వామి గుడిలోనే స్వామివారి సన్నిధిలో నేర్చుకున్నట్టు ఉంటుంది, మనకు పారాయణం అవుతుంది, తప్పులున్న స్వామి క్షమించుతాడు, మనం ఇంకా బాగా నేర్చుకునే అవకాశం మనకు మంచి అవకాశం అంటే స్వామి ఆశీస్సులు తొందరగా నేర్చుకునే అవకాశం కూడా మనకు ఉంది అని చెప్పి అంటే అలా చేయండి అమ్మా అని చెప్పేసి ప్రతి శనివారం కూడా ఆంజనేయ స్వామి గుడి ఉందండి. మాకు అమ్మవారి గుడి ఇక్కడ ఎలా ఉందో అక్కడ ఆంజనేయ స్వామి గుడి కూడా ఉందండి. ఇంకా అలా ఆంజనేయ స్వామి గుడిలో ప్రతి శనివారం చదవడం స్టార్ట్ చేసామండి. ఒక వారం పద్మ వచ్చేది, ఇంకో వారం ఆంటీ విజయలక్ష్మి గారు. చెప్పాను కదండి వాళ్ళకి ఆంజనేయ స్వామి బాగా ఇలవేలుపులా పూజించుతారండి అని చెప్పి అలా మేము ఎంఎస్ రామారావు గారు ఎలా అయితే చదువు చదివేవారో అలా, అంటే ఒక్కొక్క ఘట్టంలో ఒక్కొక్క రాగం, రాగమే కాకుండా భావం అండి. భావం అనుభవించి ఎలా పాడాలి, ఒక దగ్గరకు వచ్చేటప్పటికి ఎలా పాడాలి, ఇంకో దగ్గరికి వచ్చేటప్పటికి ఎలా చదవాలి అని చెప్పి ఇంకోలా ఇంకెలా అంటే అండి ఇలా చదవాలి ఇలా చదవాలని ఏం లేదు, ఇంకా చదువుకుంటూ వెళ్ళిపోవడమేనండి. ఇంకా చదువుకుంటూ వెళ్ళిపోయేవాళ్ళమండి. ఇంక మధ్యలో ఎటువంటి డిస్కషన్ లేకున్నా ఇంక అలాగే ప్రతి వారం శనివారం కూడా ఆ అమ్మాయి కానీ విజయలక్ష్మి గారు కానీ వచ్చి చదవడం అలా స్టార్ట్ అయిందండి. ఇంకా పర్వాలేదు, ఇంకా పా నేర్చుకుంటున్నాం, బాగానే జరుగుతుంది అని అనుకున్నామండి. అనుకునేటప్పటికండి ప్రతి వారం వచ్చే విజయలక్ష్మి గారు మాకు నేర్పించేటప్పటికి కొంచెం లైట్గా చిక్కయ్యారండి. ఆంటీకి బాగాలేదు. ఆ రోజు రాననేసారండి. ఎలాగా ఈ అమ్మాయి కూడా రాలేదు, ఎలా చదవాలి ఎలా చదవాలి ఎలా చదవాలి అని చెప్పి నేను ఎంఎస్ రామారావు గారి సుందరాకాండ అండి యూట్యూబ్లో తీసి నేను ఫోన్లో డౌన్లోడ్ చేసుకున్నానండి. ఎప్పుడైతే మాకు సంకల్పం కలిగిందో అప్పుడే నేను ఫోన్లోంచి డౌన్లోడ్ చేసుకున్నానండి. చేసుకొని అలా వింటూ ఉండేదాన్నండి, వింటూ ఉండేదాన్ని, అలా వింటూ ఉండేదాన్ని. అప్పుడు ఇది మేమనుకున్నానంటే ఎంఎస్ రామారావు గారి సుందరాకాండ ఉంది కదా అని చెప్పి ఫోన్ ఆన్ చేసుకొని చదువుదాము, అలాగా మనం స్వామి ఇలా ఫోన్తో పాటు మనం కూడా చదువుకుంటూ వెళ్ళిపోవచ్చు అని అనుకున్నానండి. అనుకునేటప్పటికి హాస్పిటల్లో ఉన్న ఆంటీ యూట్యూబ్ ఇలా ఆన్ చేసి చదువుదాం స్టార్ట్ చేయడం ఫోన్ చేశారండి. అమ్మ వచ్చారా గుడికి, చదువుతున్నారా అంటే, ఆంటీ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాము, అది రామ్ ఎంఎస్ రామారావు గారు యూట్యూబ్లోది డౌన్లోడ్ చేశాను అంటే ఇలా చదువుదాం అనుకుంటున్నాను అనేసి నేను చెప్పానండి. అలా కాదమ్మా నేను వింటాను అని అన్నారండి. అప్పుడు ఏం చేయాలండి, మనసు బాగా ఇంకా కొంచెం ఎక్కువ ధైర్యాన్ని చెప్పుకొని ఆంజనేయ స్వామికి ఇంకొంచెం నేను ఎక్కువ సార్లు స్వామిని తలుచుకొని, స్వామి ఆంటీ వింటానంటున్నారు, నాకేమో రాదు, వీళ్ళందరి మీద రోజు చదవడం తప్ప ఓ నాకు ఎలా చేయాలి స్వామి, రాగాలు ఎలా గుర్తుపట్టాలని దండం పెట్టుకొని ఇంకా యూట్యూబ్ పెట్టకుండా స్టార్ట్ చేసామండి. అవుట్ స్పీకర్ పెట్టి మేము అలా స్టార్ట్ చేసాము. ఆంటీ మేము వింటున్నారు ఆవిడ వింటూ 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 ఆవిడ ఎప్పుడు కట్ చేశారో మేము ఇంకా పట్టించుకోలేదండి. మరి ఒకసారి స్టార్ట్ చేశాక ఇంక మధ్యలో ఆగకూడదు కదండి, ఇంకా కంటిన్యూస్గా అలాగా సాగిపోయిందండి. ఎంత మ్యూజిక్ సిస్టమ్ ఉన్నదనుకోండి మనకి రెండున్నర గంటలు అలా పడుతుందండి. మ్యూజిక్ సిస్టమ్ లేకపోయిందనుకోండి మనం కంటిన్యూస్గా ఇంక మధ్యలో అసలు గ్యాప్ అనేది రాదండి, ఇంక చదువుకుంటూ వెళ్ళిపోవడమేనండి. అలా అయితే కనుకండి రెండు గంటలు పడుతుందండి. మేము ఇంకా మరి మేము సంబంధించిన ఓంకారం చేసుకునే వాళ్ళం కదండి. ఓంకారం మూడు సార్లు చేసి మరి మేము అమ్మవారికి పారాయణం చేస్తాం కదండి. ఆ పారాయణం చేస్తాం కాబట్టి అమ్మవారిని తలుచుకొని అమ్మ అక్కడ సరస్వతీదేవి అమ్మవారు కూడా ఉన్నారు. ఆవిడ కూడా ఒక శ్లోకం చెప్పి శ్రీరామ రక్ష స్తోత్రం చదివి అప్పుడు సుందరాకాండ స్టార్ట్ చేసేవాళ్ళమండి. అలా చేయడం వల్ల మాకు రెండున్నర గంటలు పట్టేసేదండి. ఇంక అలాగా చ చదవడం కంటిన్యూస్గా వెళ్ళిపోద్ది కదండి. అలా కంటిన్యూస్గా కానీ వెళ్తే అండి మ్యూజిక్ సిస్టమ్ లేకుండా రెండున్నర గంటలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి పడుతుందండి. అలా రెండున్నర గంటలు చదివేసామండి. ఎలా చదివామో ఏంటో నాకు ఫస్ట్ టైం కదండి, చాలా భయం వేసిందండి. కరెక్ట్గా చదివామో లేదో అని చెప్పేసి అనుకొని ఇంక స్వామివారికి మంగళాశాసనాలు శ్రీరామచంద్రాయ అని ఒక ఆరతి శ్లోకం ఉంటుందండి, ఆరతి పాట ఉంటుందండి. ఆ పాట పాడేసి ఈ మంగళాశాసనాలు చెప్పేసి ఇంకా ఇంటికి వచ్చేసామండి. ఇంకా మంచి అనుభవాలని మీకు మేము ఇంకా ఎలా నేర్చుకున్నాము ఏంటని మరిన్ని విషయాలు మరిన్ని వీడియోస్లో మీకు చెప్తానండి. ఆత్మబంధువులు యూట్యూబ్ ఛానల్ అందరికీ నా నమస్కారాలండి. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. అస్మద్గురుభ్యో నమః. శ్రీరామ భక్త హనుమానికి జై.